శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రామయ్య గారు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ఫోన్లోనే జ్యోతిష్యం చెప్పబడును. కాంటాక్ట్ 8500843331. ఎవరు నమ్మినా నమ్మకపోయినా రేపటి నుండి కుంభరాశి వారికి అతిపెద్ద శుభవార్తలు, సంతోషంగా ఉంటారు. మరి కుంభరాశి వారి జీవితంలో అతిపెద్ద సంతోషాలు రాబోతున్నటువంటి ఆ పరిస్థితులు ఏంటి? మరి కుంభరాశి వారికి రేపటి నుండి వారు ఊహించని విధంగా వారి యొక్క జీవితంలో సంతోషం అనేది రాబోతోంది. అలాగే కుంభరాశి వారి జీవితంలో వచ్చే మార్పుల వలన వారి యొక్క లైఫ్లో ఎటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. కుంభరాశి వారికి రాశి చక్రంలో ఈ కుంభరాశి అనేది 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలోని 3, 4 పాదాలు, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి వారికి అధిపతి శని. ఈ యొక్క కుంభరాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారి యొక్క జీవితంలో అనేకమైనటువంటి మార్పులు అనేవి రేపటి నుండి చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే ఇక కుంభరాశి వారికి 7వ తేదీన అటు 7వ తేదీ వరకు కూడా బుధుడు 1వ భాగమైనటువంటి కుంభరాశిలో సంచరిస్తాడు. తర్వాత 26వ తేదీ నుండి తన నీచ రాశి అయినటువంటి మీన రాశిలోకి 2వ భాగంలో ప్రస్తుతం సంచరిస్తున్నాడు. ఆ తర్వాత 3వ భాగమైనటువంటి మేషరాశికి ప్రవేశించటం జరుగుతుంది. శుక్రుడు ఈ నెల 7వ తేదీ వరకు కూడా 12వ భాగమైనటువంటి మకర రాశులలో సంచరిస్తారు. ఇక ఆ తర్వాత 1వ భాగమైన కుంభరాశిలో ప్రవేశించటం జరుగుతుంది. సూర్యుడు ఈ నెల 14వ తేదీ వరకు కూడా 1వ భాగమైన కుంభరాశిలో సంచరిస్తూ ఉంటాడు. తర్వాత 12వ భావమైన మీనరాశిలోకి ప్రవేశించటం జరుగుతుంది. కుజుడు ఈ నెల 15వ తేదీ వరకు కూడా 12వ భావమైనటువంటి వృశ్చిక రాశి అయినటువంటి మకర రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఆ తర్వాత 1వ భావమైన కుంభరాశిలోకి ప్రవేశించటం జరుగుతుంది. గురువు ఈ నెల మొత్తం కూడా 3వ భావం అయినటువంటి మేషరాశిలో సంచరించటం జరుగుతుంది. శని ఈ నెల అంతా కూడా 1వ భాగమైన కుంభరాశిలో తన సంచారానికి కొనసాగిస్తాడు. 8వ భావం అయినటువంటి కన్యారాశులు తమ సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటారు. మరి ఇలాంటి మార్పుల కారణంగా ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో రేపటి నుంచి ఊహించినటువంటి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. వారి యొక్క జీవితంలో రెండు పెద్ద శుభవార్తలు వారు వినబోతున్నారు. కుంభరాశి వారి యొక్క జీవితంలో మిశ్రమ ఫలితాలు అనేవి చాలా వరకు కూడా చూడటం జరుగుతుంది. ఎందుకంటే రేపటి నుంచి వీరి యొక్క జీవితంలో వచ్చేటువంటి మార్పులు అటు శుభ అశుభమైనటువంటి ఫలితాలు చోటు చేసుకొని మిశ్రమంగా ఉండటం జరుగుతుంది. ప్రథమార్థంలో వృత్తిలో ఒత్తిడి ఎక్కువగా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఇతరుల ఒత్తిడి మేరకు వీరికి ఇష్టం లేకపోయినా కూడా కొన్ని పనులన్నీ చేయాల్సి వస్తుంది. దీనివల్ల మానసికంగా ఒత్తిడికి గురయ్యారు. ఈ యొక్క కుంభరాశి వారు ఈ సమయంలో కుజని యొక్క గోచారం అనుకూలంగా లేకపోవటం వల్ల వీరిలో కోపం, ఆవేశం ఎక్కువగా ఉండటం జరుగుతుంది. ఈ సమయంలో వీరికి అంతవరకు పై అధికారులతో, వీరి యొక్క సహోద్యోగులతో అనవసరమైన వివాదాలు పెట్టుకోకుండా ఉండటానికి చాలా వరకు కూడా ఈ యొక్క కుంభరాశి వారు ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ చాలా వరకు మీరు ఎంత ప్రయత్నించినా ఏదో ఒక ఆటంకం, ఇబ్బంది, వెర్రిని ఆ పరిస్థితుల్లోకి నెట్టేయటం అనేది జరుగుతుంది. అయితే ఉన్నటువంటి సడన్గా రేపటి నుంచి అంటే ద్వితీయార్థంలోకి ప్రవేశించటం జరుగుతుంది. కాబట్టి ఈ విద్యార్థి పరిస్థితుల్లో మార్పు అనేది రావటం జరుగుతుంది. మీరు చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధించటంతో ఈ యొక్క కుంభరాశి వారు జీవితం లైఫ్ టర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా వీరి యొక్క పొజిషన్స్లో కూడా అభివృద్ధి మరియు పేరు ప్రఖ్యాతులు కూడా పెరగటం జరుగుతుంది. వీరున్నటువంటి పరిస్థితి నుంచి అంటే ఆఫీస్లో వీరు జాబ్ చేస్తున్నారు, అక్కడ వారికి ఉన్నటువంటి పొజిషన్ నుంచి వారు ఇంకా వెళ్ళటం జరుగుతుంది. తద్వారా వీరికి పేరు ప్రఖ్యాతులు కూడా పెరగటం జరుగుతుంది. కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు కానీ, ఉద్యోగంలో అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్న వారు కానీ ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఖర్చులు విపరీతంగా పెరగటం వల్ల ఆర్థికంగా కొంత ఇబ్బందికి గురయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఎంత పొదుపు చేయాలనుకున్నా కూడా ఏదో ఒక రూపంలో డబ్బు ఖర్చు అవుతూనే ఉండటం వలన కూడా వీరు వీరి బంధువుల నుంచి కానీ, ఆర్థిక సంస్థల నుంచి కానీ ఆర్థిక సహాయాన్ని పొందినటువంటి అవకాశం కల్పిస్తుంది. ద్వితీయార్థంలో ఆదాయం పెరుగుదల కారణంగా ఆర్థిక సమస్యలు కొంతవరకు తగ్గుతాయి. అయితే పెట్టుబడులు అంతగా అనుకూలించవు. ముఖ్యంగా ఇతరుల మాటలు విని తప్పుడు రంగాల్లో పెట్టుబడి పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాటికి మాటలకు లొంగకుండా మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. అంటే కొత్త వారు వచ్చి మిమ్మల్ని ప్రలోభ పెట్టే ప్రయత్నం చేసినప్పుడు మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండటం అవసరమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏమాత్రం మీరు ఉదాసీనంగా ఉండి వారు చెప్పిన మాట విని వారు చెప్పినట్టుగా నడవటం మొదలు పెట్టారు అంటే మీరే నష్టపోవటం జరుగుతుంది. అయితే రేపటి నుంచి కుంభరాశి వారికి అతిపెద్ద శుభవార్తలు, సంతోషకరమైన వార్తలు ఎలా రాబోతున్నాయో చూద్దాం. కుంభరాశి వారి యొక్క జాతకంలో వచ్చే మార్పుల వల్ల, వీరి యొక్క గ్రహస్థితులలో మార్పులు రావటం వల్ల వీరి పరిస్థితులు అనేవి పూర్తిగా మారబోతున్నాయనే చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి సంతోషం అనేది ఎక్కువగా ఉండబోతుంది. ఎందుకంటే వారి యొక్క జీవితంలో రెండు అతిపెద్ద శుభవార్తలు వింటారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క జీవితంలో మనం కెరియర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఇది పొజిషన్స్లో కూర్చొని ఉన్నాం, ఎక్కడ మార్పు లేదు, ఎందుకు పొదుపు లేకుండా ఇలాగే ఉండిపోయాం అని బాధపడుతున్నటువంటి కుంభరాశి వారు ఎవరైతే ఉంటారో వారు పెద్ద శుభవార్తనైతే వినబోతున్నారు. ఎవరు కూడా అనుకోని విధంగా, అసలు ఎవరి ఊహల్లోనూ కూడా లేని విధంగా ప్రమోషన్ లిస్ట్లో వీళ్ళు పర్సనల్గా వీరు పేరు ఉండటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు కుంభరాశి వారు. ఎందుకంటే అసలు ఇప్పట్లో ప్రమోషన్ అనేది మాకు రాదు అనుకునేటువంటి కుంభరాశి వారు ప్రమోషన్స్ రావటం వల్ల చాలా వరకు కూడా ఊహించని విధంగా జరిగిన ఈ పరిణామం వీరిని ఆశ్చర్య ఆనందానికి గురిచేస్తుంది. ఆ ప్రమోషన్తో పాటు వీరు ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ కావాలి అని చెప్పి ఎప్పటి నుంచో కోరుకుంటున్నారో, అంటే వారి బంధువంతం అంతా కూడా చోటు చేసుకొని కానీ, వారి సొంత ఊరు అంటే సొంత గ్రామంలోకి కానీ, లేదంటే వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క సొంత ఊరు దగ్గరికి కానీ, ఇలా వారికి లబ్ధి చేకూరే చోటికి వారు ట్రాన్స్ఫర్ కావాలి అని ఎప్పటి నుంచో కోరుకుంటున్నట్టయితే ఆ ట్రాన్స్ఫర్తో పాటుగా వీరికి ప్రమోషన్ కూడా కలిసి రావడంతో వీరు శుభవార్తను చాలా వరకు కూడా ఆస్వాదిస్తారని చెప్పుకోవచ్చు. ఊహల్లో లేనిది మన చేతికి దక్కింది అంటే ఖచ్చితంగా మనకి సంతోషం దక్కుతుంది. ఇలా ఈ యొక్క పెద్ద శుభవార్త వీరి జీవితాన్ని మార్చేస్తుంది. ఇక అదేవిధంగా మరొక శుభవార్త ఏంటి అంటే కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కోర్టు తగాదాల కోసం అంటే కోర్టు వాయిదాలకు కానీ తిరుగుతూ ఉంటారో వారి యొక్క ఆస్తిపాస్తుల గురించి కోర్టులో వాద్యాలు నడుస్తూ కోర్టు చుట్టూ తిరుగుతున్నటువంటి వారు ఎవరైతే ఎప్పుడెప్పుడు తీర్పు వస్తుందా అని, ఆ తీర్పు మాకు అనుకూలంగా వస్తుందో లేదో అని చెప్పి సందిగ్ధంలో ఉన్నటువంటి కుంభరాశి వారు ఊహించని రీతిలో చాలా వరకు కూడా సంతోషకరమైనటువంటి వార్త వినబోతున్నారు. తీర్పు మీకు అనుకూలంగా రావటం వల్ల కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే వాస్తు వివాదాల కోసం కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటారో వారికి చాలా వరకు కూడా సంతోషం అనేది ఉండబోతుంది. ఇక తీర్పు వీరి వైపే రావటంతో పాటుగా వీరు ఊహించని రీతిలో వీరికి ఆస్తి కలిసి రావటం, ఈ రెండు విషయాల్లో కూడా కుంభరాశి జాతకులు అదృష్టవంతులని చెప్పాలి. సంతోషం వేరే జీవితం నిండా పోతుందని చెప్పాలి. మరి ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారు రేపటి నుంచి ఎవరు నమ్మినా నమ్మకపోయినా చాలా సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపబోతున్నారు అని చెప్పటంలో ఎలాంటి సందేహం కూడా లేదు. శుభం.